మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. CM Chandrababu అధ్యక్షతన భేటీ అయిన కేబినెట్ పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటో తొలగించాలని కేబినెట్ నిర్ణయించడంతో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలపై కొత్తగా ప్రభుత్వ అధికారిక చిహ్నం ఉండబోతోంది. ఇరవై రెండు ఏ ఫ్రీ హోల్డ్ భూముల వివాదాలపై రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని, అలాగే వివాదాల్లోని భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేయాలని మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వైసీపీ హయాంలో తీసుకొచ్చిన రివర్స్ టెండరింగ్ విధానం రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఇక నుంచి పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. పోలవరం ఎడమ కాల్వ పనులు పునరుద్ధరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం పనులు చేస్తున్న గుత్తేదారు సంస్థనే కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే అబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఈబీ రద్దు చేయాలని కేబినెట్ మరో కీలక నిర్ణయం తీసుకుంది.